Dear friends, నేను మీ Busta Praveen Kumar, Star Health senior sales advisor, B M club member. ఈరోజు మనం డిస్కస్ చేసే సబ్జెక్ట్ స్టార్ హెల్త్ ప్రమాద బీమా, స్టార్ కుటుంబ ప్రమాద బీమా. దీని ప్రీమియం కనుక చూసుకున్నట్టయితే చాలా తక్కువ, డైలీ ఒక టీ డబ్బులతోని ఫైవ్ రూపీస్, జస్ట్ ఫైవ్ రూపీస్తోని మీరు ఇరవై లక్షల రూపాయల యాక్సిడెంటల్ బీమా పొందొచ్చు. ఇంతకన్నా తక్కువ ప్రీమియంలో మీకు ఏ ఇన్సూరెన్స్ కూడా మీకు అంత తక్కువ ప్రీమియంలో, ఇంత తక్కువ ప్రీమియంలో ఇంత సమస్యలు ప్రొవైడ్ చేయలేదు. ఇదేదో నా వ్యక్తిగత స్వలాభం కోసం నేను చెప్పట్లేదు, మీకు ఒకసారి థింక్ చేయండి. పదిహేడు వందల డెబ్బై రూపాయలకు ఇరవై లక్షల రూపాయల యాక్సిడెంటల్ బీమా, పదిహేడు వందల డెబ్బై రూపాయలకు ఇరవై లక్షల యాక్సిడెంట్ బీమా. ప్రమాదవశాత్తు కుక్క ఘర్షణ, కోతి ఘర్షణ, rail acc rail accident, bus accident, train, flight, ప్రపంచం మొత్తంలో, not only India, మీరు వరల్డ్ మొత్తంలో ఎక్కడ ఇంజూర్ అయినా కానీ, ఇంజూర్ అయ్యి డిజేబుల్ అయినా కానీ, ఫిజికల్ డిజేబుల్ అయినా కానీ, ఫ్యామిలీ హెడ్ ఫాదర్ కానీ మదర్ కానీ, అంటే I mean భర్త కానీ భార్య కానీ, ఇద్దరిట్లో ఎవరికి రిస్క్ అయినా కూడా ఇరవై లక్షల రూపాయలు వస్తాయి. ఇద్దరు పిల్లలు, ముగ్గురు సారీ తల్లిదండ్రులు, ముగ్గురు పిల్లలు, మొత్తం ఫైవ్ మెంబర్స్ కలుపుకొని పదిహేడు వందల డెబ్బై రూపాయలకి ఇరవై లక్షల రూపాయలు, పదిహేడు వందల డెబ్బై రూపాయలకి ఇరవై లక్షల రూపాయల యాక్సిడెంటల్ బీమా వస్తుంది. దీనికి దానికి మీకు ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ కూడా అవసరం లేదు. చాలా సీరియస్లీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు, ప్రతి ఫ్యామిలీ మినిమంలో మినిమం ఇరవై లక్షల రూపాయల మీరు ప్రమాద బీమా కలిగి ఉండాలి. దాని తర్వాత చూసుకుంటే మీరు ఒకవేళ ఎంప్లాయ్ అయినా, చిన్నపాటి ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా కూడా ఇరవై లక్షల వరకు మీరు అఫోర్డబుల్ ఇక్కడ వరకు తీసుకోవచ్చు. ఐటీఆర్ ఉంటేనే మీరు యాభై లక్షలకు రావాలి. ఇన్కమ్ ట్యాక్స్ ప్రూఫ్ కానీ, పే స్లిప్ కానీ, ఫర్దర్గా ఏదన్నా అకౌంట్ క్రెడిట్, మీ శాలరీ అకౌంట్ ప్రకారం బ్యాంక్ క్రెడిట్ అయితే తప్ప మీరు యాభై లక్షలకు పోకండి. ఇరవై, ఇరవై ఐదు, ముప్పై లక్షలు కూడా ఉంటుంది. ఈ రెండింటిలో మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంతకన్నా పైకి వెళ్తే మాత్రం ఐటీఆర్ అవసరం. ఈ లోపు అయితే ఇరవై ఐదు లక్షల లోపు అయితే మీకు ఎలాంటి ఐటీఆర్ అవసరం లేదు. దీనికి ఆటో డ్రైవర్ నుంచి బస్ డ్రైవర్ ఎవరైనా తీసుకోవచ్చు. దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు. చాలా మంచి పాలసీ, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో the best policy. నేను ఇప్పటివరకు ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ పాలసీలు అమ్మాను. ఒక్కటే ఒకటి క్లెయిమ్ వచ్చింది, ప్రాసెస్లో ఉంది, అండర్ ప్రాసెస్లో. చాలా సూటేబుల్, ఎవరైనా తీసుకునేది affordable policy. First thing affordable policy. Thank you team.